అల్లండి అందరికీ welcome to DM kitchen. ఈరోజైతే నేను సింపుల్గా బెండకాయ పులుసు ఎలా చేయాలో చూద్దాం రండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఖచ్చితంగా బెండకాయ పులుసు ట్రై చేయకుంటే ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చేసే విధానం చూద్దాము. ముందుగా బాణి పెట్టుకొని అందులోకి ఆయిల్ అయితే వేసేసుకుందామండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక తిరువాత గింజలు అనేటివి ఇందులోకి వేసేసుకోవాలి. తిరువాత గింజలు చిట్పట్ అని ఆడుతుండగా మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అనేటివి ఇందులోకి వేసేసుకోవాలండి. మనమైతే ఇప్పుడు చూడండి, నేనైతే కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. బెండకాయలు ఇలా పొడుగానే కట్ చేసుకోండి, పులుసుకు చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డలు కొంచెం ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే బెండకాయ పులుసుకి ఉల్లిగడ్డలు ఎక్కువ ఉంటేనే మనకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే నేను ఉల్లిపాయలు మొత్తం వేసేసాను. ఉల్లిపాయలు బాగా దూరగా వేగాలండి, మనకు గోల్డెన్ కలర్ ఖచ్చితంగా రావాలండి. అప్పుడే మనకు బెండకాయ పులుసు అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇవి బాగా అయితే ఇప్పుడు మనమైతే బాగా వేయించుకుందాము. చూడండి, వేగిపోయాయి. ఇందులోకి మనము ఒక టమోటా అయితే వేసుకుందాము. టమోటా కొంచెమే వేసుకోండి, ఒక చిన్న టమోటా. ఎక్కువ వేసినామంటే పుల్లగా అవుతుంది. ఎందుకంటే ఇందులోకి మనము చింతపండు పులుసు పోస్తాం కాబట్టి ఒక టమోటానే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మనము టమోటాను కూడా బాగా మొగ్గించుకోవాలండి. ఆయిల్లో బాగా మొగ్గాలి. ఇప్పుడు ఇలా రెండు మూడు పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసుకొని ఇలా వేసి వేసేసుకోండి. పులుసులోకి చాలా బాగుంటుంది మనకు తింటప్పుడు. ఇప్పుడు ఇది బాగా మొగ్గించుకోవాలండి టమోటాలు మనము. ఇప్పుడు ఇందులోకి మనము ఒక తర్వాత ఒకటి కావాల్సినవన్నీ వేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ఇందులోకి మనము ఉప్పు, కారం, పసుపు అన్నీ అయితే వేసేసుకోవాలండి. ఇలా కొంచెం కారం ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే చింతపండు పులుసు వేస్తాం కదా, మనకు బ్యాలెన్స్ చేస్తుంది కాబట్టి పులుసు కాబట్టి కొంచెం కారం అయితే ఎక్కువ వేసుకోండి. కొంచెం తగినంత పసుపు. ఇప్పుడైతే మొత్తం ఇలా మనము కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనము తగినంత సాల్ట్ కూడా వేసేసుకుందామండి. ఇప్పుడైతే మనము సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఇంకా చాలా బాగుంటుందండి బెండకాయ పులుసు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. వేరు వేరే అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెము ధనియాల పొడి కూడా వేసేసుకుందాం మనమైతే. ఇలా ధనియాల పొడి కూడా వేసుకొని మొత్తం అయితే ఒకసారి కలిపేసుకుందాం. ఇలా మనము ఇది బాగా పచ్చివాసన పోయేంత వరకు ముగ్గించుకోవాలండి. ఉప్పు, కారం, అలానే ధనియాల పొడి. అప్పుడు మనకు బాగా ఈ టమోటా ఉల్లిపాయ ఎగుతూనే మనకు మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనము కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు నూరుకొని వేసుకోండి, మనకు చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి ఫ్రెష్గా వేసుకున్నామంటే. చూడండి, ఇప్పుడైతే మొత్తం అయితే కలిపేసాను. ఇంకా ఇప్పుడు ఇందులోకి మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు అనేటివి ఇందులోకి వేసేసుకోవాలండి. మనకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయేంత వరకు మొగ్గించుకున్నాక మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు అనేటివి ఇలా వేసేసుకుందాము. బెండకాయలు కొంచెం పొడుగానే ఖచ్చితంగా కట్ చేసుకోవాలండి. ఇది పులుసు కదా, చిన్నగా కట్ చేసుకోకూడదు, పెద్ద పెద్దగానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అయితే ఇలా కలుపుకుందాం మనము ఒకసారి. మనకు ఆ ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం బెండకాయలు పట్టేలాగా బాగా కలుపుకొని మొగ్గించుకోవాలి. మనము మూత పెట్టుకున్నామంటే మనకు బెండకాయలు అనేవి త్వరగా మొగ్గిపోతాయి. మనం ఎప్పుడైతే మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా మనము ఇంకా ఈ బెండకాయలు చేపల పులుసులో కూడా చేస్తారండి, చాలా బాగుంటుంది. చేపల పులుసులో బెండకాయలు కానీ, అలానే వంకాయలు కానీ, మామిడికాయ కూడా చేస్తారండి చేపల పులుసులో. చాలా అంటే చాలా బాగుంటుందండి. మెయిన్గా నెల్లూరు చేపల పులుసు అయితే ఇంకా బాగుంటుంది అసలుకి. చూడండి, ఇప్పుడైతే మనకు బెండకాయలు మసాలా మొత్తం దీనికి బాగా పట్టుకోవాలండి. అంతవరకు చిన్న మంట మీద బాగా మొగ్గించుకోవాలి. బెండకాయ కూడా మనకు మెత్త పడిపోతుంది అప్పుడు. చూడండి ఎంత బాగుందో ఈ కర్రీ అయితే. ఇంకొక టూ మినిట్స్ అనేది మనం మొగ్గించుకుందాం. ఇప్పుడు ఇట్లా మొగ్గించుకుంటూనే చూడండి, ఇప్పుడైతే నేను ఆల్రెడీ చింతపండు వచ్చేసి నానబెట్టుకొని ఉన్నానండి. ఆ చింతపండు పులుసు ఇప్పుడు ఇందులోకి వేసేసుకోవాలి. ఇంకా మనకు ఒక అర్ధ కేజీ బెండకాయలు అండి ఇవి అయితే. అందులోకి మనము ఒక నిమ్మకాయ సైజ్ అంతా నిమ్మకాయ అయితే నానబెట్టుకొని ఇలా వాటర్ అయితే మొత్తం వేసేసుకోవాలి. ఇంకా మనమైతే ఇప్పుడు దీన్ని మొత్తం ఒక్కసారి కలుపుకొని మనము మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మొగ్గించుకుంటే ఈ చింతపండులో ఉండే పచ్చివాసన మొత్తం వెళ్ళిపోతుంది. ఆ పులుపు మొత్తం బెండకాయలకు బాగా పట్టుకొని తింటప్పుడు ఈ బెండకాయలు చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ బెండకాయ పులుసును వచ్చేసి చూడండి, మనకైతే పులుసు అయితే మరుగుతుంది ఇప్పుడైతే. ఇంకా దీన్ని బాగా ఇంకా ఉడికించుకోవాలి. ఈరోజు ఆఫ్టర్నూన్కి అయితే నేను బెండకాయ పులుసు, వేడి వేడి అన్నము, అలానే ఇందులోకి నేను ఎగ్ ఆమ్లెట్ వేసానండి. చాలా బాగుంటుంది. ఇంకా చూడండి, మనకైతే పులుసు బాగా మరుగుతుంది, మంచి స్మెల్ వస్తుందండి. మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అందుకే మనకు ఈ చింతపండు పులుసు వేసేసాక అంతా మిక్స్ అయ్యి చాలా మంచి స్మెల్ వస్తుంది. ఈ బెండకాయలు మటుకు చాలా బాగుంటాయండి. మనం రైస్లోకి తింటప్పుడు ఆ పులుసు వేడి వేడి అన్నంలోకి వేసుకొని ఆ ఒక్క బెండకాయ ముక్క పెట్టుకొని తింటూ ఉంటే అబ్బా చాలా బాగుంటుందండి. మనకైతే పులుసు అయితే దగ్గరికి పడేంత వరకు బాగా మొగ్గించుకోవాలా. చూడండి, మనకైతే ఇప్పుడు పులుసు దగ్గరికి పడిపోయింది. ఇప్పుడు మనము ఇంకా కొంచెం ధనియాల పొడి అనేది వేసుకోండి. ఇప్పుడు ఇంకా కొంచెం మనమైతే ధనియాల పొడి కూడా కొంచెం అయితే వేసేసుకుందాం. ఇంకా మనకైతే ఫైనల్కి అయితే వచ్చేసిందండి. ఇంకా బెండకాయ పులుసు వచ్చేసి ఇలా ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకుంటే మనము ఫైనల్గా మనము కొత్తిమీర అయితే వేసేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే చూడండి బెండకాయలు ఎంత బాగా అలా మెత్త కాకుండా ఎంత బాగా ఉడికాయో, జోమున అసలు లేదు చూడండి బెండకాయలు ఎంత బాగుందో కూర. ఫైనల్గా మనము కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాం. ఇంకా ఇంతే ఫ్రెండ్స్, బెండకాయ పులుసు బాగుందా? మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలానే మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.